ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి ప్రతిరోజు నువ్వు నా నామాన్ని చెప్పుకుంటున్నావు కదా, అందుకే నీకోసం ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చానమ్మా, తప్పకుండా విను తల్లి అని బాబాగారైతే అంటున్నారండి. భక్తులకు బాబాగారిపైన అపారమైన నమ్మకం, అపారమైన భక్తి, ప్రేమ. దీని కారణంగా బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలో చెబుతూ ఉంటారు, ఏం చేయకూడదో చెబుతూ ఉంటారు. ఈ విధంగా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలను ఎప్పుడూ పర్యవేక్షిస్తూ వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని చూపించి వారు ఏవైతే కోరికలు బాబాగారి పాదాల దగ్గర ఉంచారో ఆ కోరికలన్నీ నెరవేర్చి వాళ్ళని సంతోషంగా చూడాలని బాబాగారు ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే తన బిడ్డలకున్న పాపకర్మలను సైతం మోయడానికి సిద్ధంగా ఉంటారు. ఆ తండ్రి వాటి గురించి అసలు పట్టించుకోరు. దానివల్ల నాకు ఎంత కష్టమవుతుంది అనేటటువంటి ఆలోచన ఆ తండ్రి మనసులో ఏ మూలన కూడా ఉండదు. తన బిడ్డలు సంతోషంగా ఉండాలి అంతే చాలు, ఏదైనా చేస్తారండి. ఆ తండ్రి ఎంత దూరమైనా వస్తారు, ఏ పనైనా చేస్తారు. అందుకే ప్రతిరోజు బాబాగారు చెబుతూనే ఉంటారు, తల్లి నువ్వు ఈ దారిలో వెళ్ళు, ఈ పని చెయ్యి, నువ్వు అనవసరంగా ఆలోచించొద్దు, నేను ఉన్నానమ్మా, నేను ఉండగా నీకు ఎందుకు కొరత, నీకేం కొరత ఉంటుంది చెప్పు, నీకెందుకు భయం, దేని గురించి దిగులు చెందవద్దు, అన్నీ నేను చూసుకుంటాను. అనవసరమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండని ఎన్ని సందర్భాల్లో మనకి చెప్పి ఉంటారు. మరి బాబాగారు చెప్పినట్టుగా మీ కష్టాలన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో ధైర్యంగా ప్రశాంతంగా ఉన్నారు. ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి. బాబాగారి సందేశాన్ని మనం ప్రతిరోజు వింటూనే ఉంటాం. బాబాగారు ప్రతిరోజు ఏదో ఒక మంచి దిశానిర్దేశం తన పిల్లలకు చేస్తూనే ఉంటారు. అయితే ఎంతమంది బాబాగారు చెప్పినట్టు ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నారు? ఆయన మాటలు విని ఆయన ఏదైతే చెప్పారో ఆ ప్రకారం ఎంతమంది నడుచుకుంటూ ఉన్నారు? బాబాగారు మనకు ప్రతిరోజు చెబుతూనే ఉంటారు కదా, తల్లి నువ్వు శ్రద్ధా సబురితో ఉండు, సంతోషంగా ఉండమ్మా, ప్రశాంతంగా ఉండు, దేని గురించి ఆలోచించవద్దు, ఎవరి మాటలు నువ్వు వినొద్దని. అది విన్నంతసేపు కూడా మనం అవును బాబాగారు చెప్పింది నిజమే, నా తండ్రి చెప్పినట్టు నేను నడుచుకుంటానని చాలామందికి అనిపిస్తుంది. దానిలో కొంతమంది మాత్రమే బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎవరో ఏదో అన్నారని అనవసరమైన ఆలోచనలని మనసులో పెట్టుకొని మళ్ళీ బాధపడుతూ కూర్చో ఉంటారు.
మరి బాబాగారు చెప్పిన సందేశానికి విలువ ఎక్కడ ఉంటుంది? ఆ విలువ అనేది మనమే తీసుకురావాలి. మన తండ్రి మాటకి ఆ విలువను మనమే తీసుకురావాలి కదా. ఆ విలువను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి బాబా బిడ్డలపైనే ఉంది కదా. అందుకే ఇప్పటి నుంచైనా మనందరం కూడా బాబాగారు మన కోసం ఏం చెబుతున్నారో, మనల్ని ఎలా ఉండమని చెబుతున్నారో ఆ విధంగా ఉండి నడుచుకుంటూ బాబాగారు ప్రసాదించేటటువంటి అద్భుతమైన భవిష్యత్తును మనం పొందుదాం. ఎప్పుడూ సంతోషంగా ఉందాం. ఏ కష్టానికి కూడా తల వంచొద్దు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. ఎందుకంటే మనకు దిశానిర్దేశం చేయడానికి, మనకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికి ఆ తండ్రి ఉన్నాడు, ఆ దేవాది దేవుడు ఉన్నాడు. ఆ సాయి తండ్రి ఎల్లప్పుడూ మన వైపే నిలబడతాడండి. అందుకే మనం దేని గురించి కూడా భయపడకూడదు, దేని గురించి అనవసరంగా ఆలోచించకూడదు. ప్రశాంతంగా బాబాగారు మనకు ఏదైతే చెప్పారో ఆ పని చేసుకుంటూ ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ముందుకు నడుస్తూ ఉండాలి. అర్థమైందా? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్తున్నారో తెలుసా? ఇప్పుడే ఇది వినమ్మా, నన్ను నమ్మి పూజించే నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను తల్లి. నన్నే నమ్మి నా నామాన్ని పఠిస్తున్నా నీకు అదృష్టాన్ని నేను అందిస్తాను. అస్సలు వదులుకోకు, ఆనందంగా ఉండు తల్లి. చూడమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఎందుకు అంతలా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు చెప్పు? జరిగిన దాన్ని మార్చగలవా? లేదు కదా. పోనీ జరగబోయేదాన్ని మార్చగలవా? అనవసరంగా దేని గురించి ఆలోచించకు తల్లి. ఇకపై ఆ తప్పు నువ్వు చేయకుండా జాగ్రత్త పడాలి. ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో నువ్వే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలమ్మా. దానికోసం కష్టపడాలి. ఆ కష్టానికి ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తాను కదా. అందుకోవడానికి సిద్ధంగా ఉంటావు కదా. నువ్వు విజయానికి అతి దగ్గరలోనే ఉన్నావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. అనుక్షణం సాయి సాయి అని నన్నే తలుచుకుంటావు. నీ కష్టంలోనూ ఆనందంలోనూ నన్నే తలుస్తున్నావు, నన్నే స్మరిస్తూ ఉన్నావు. అలాంటి నీకు నీ కష్టాలు సమస్యలు నెరవేర్చకుండా ఉంటానా చెప్పు? నువ్వు అడిగిన కోరికలు తీర్చకుండా ఉంటానా తల్లి? ఇక నీ జీవితంలో అదృష్టకాలం అనేది ప్రారంభమైందమ్మా. భక్తితో ఎవరైతే నన్ను పూజిస్తారో వారితోనే నేను ఉండిపోతాను. అలాంటి వారికి వెయ్యి రెట్లు నేను అందిస్తాను. నా నిజాయితీకి ప్రేమకు నేను మానేసయ్యాను. అది త్వరలోనే నీ స్వచ్ఛమైన భక్తికి నువ్వు మంచి బహుమతిని అందుకోబోతున్నావు. ఇక నీ జీవితాన్ని మంచిగా ఉంచబోతున్నానమ్మా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీతో పాటే ఉంటూ నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను.
ఎవరు ఎన్ని మాటలన్నా హేళన చేసినా సరే నువ్వు మాత్రం మౌనంగానే ఉండు. ఆ మౌనమే వాళ్ళకి నువ్వు విధించే అతిపెద్ద శిక్ష అవుతుంది. అర్థమైంది కదా? ఏ పనైనా సరే ధైర్యంగా చెయ్యి తల్లి. జరుగుతుందా లేదా అని అస్సలు ఆలోచించవద్దు. ఎప్పుడూ కూడా నువ్వు చేసే పని జరుగుతుంది అని గట్టిగా నమ్ము తల్లి. అది అలానే జరిపించే బాధ్యత నేను తీసుకుంటాను. నీ కోరికలు నెరవేర్చే బాధ్యత ఈ బాబాకే ఉంది. నా బాబా నాకు తోడున్నారని గట్టిగా నమ్ము. ఆ నమ్మకాన్ని బలపరుచుకో తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. బాబా, ఆ ప్రార్థనలన్నీ మీరు ఎప్పుడు నెరవేర్చబోతున్నారు అని అడుగుతున్నావా తల్లి? నీకైనా కాలం సరైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. అవును తల్లి, ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తాను. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టుకోవద్దమ్మా. తక్కువ చేసి చూసుకోకు. ఎందుకంటే అలా చేయడం వల్ల నీకే కదా బాధ కలుగుతుంది. నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకుంటావా చెప్పు. ఒక్కసారి ఆలోచించు తల్లి. అందుకే ఎవ్వరి ముందు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు తల్లి. నీకు నేను మాట ఇస్తున్నానమ్మా, అతి త్వరలోనే, వీలైనంత త్వరలోనే నువ్వు ఏదైతే కోరికలు నా దగ్గర పెట్టావో, ఏ కోరికలు నెరవేర్చమని ప్రతిరోజు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావో ప్రతి ఒక్క కోరిక తీరుస్తాను. ఇది నా బిడ్డకు నేను ఇస్తున్న మాట. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నా చేతులు చాచి మరీ నన్ను రక్షించుకుంటావమ్మా అని అతి కొద్ది రోజుల్లోనే అన్నీ మారుతాయి తల్లి. దిగులు చెందకు, నేను ఉన్నాను కదా. ఇక ఎలాంటి ఆలోచనలు చేయకు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను మారుస్తాను తల్లి. నీకొక విషయం చెప్పనా? ఏదైనా నీ కోరిక తీరడం ఆలస్యమైంది అంటే అది చాలా విలువైనదని అర్థం. తరువాత నీకు రాబోయేది ఎంతో ఆనందాన్ని ఇస్తుందని నమ్ము. నిజాయితీగా ఉన్న నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు దిగులు చెందకు. నీ కలలన్నీ నేను నెరవేరుస్తాను. నన్నే నమ్మిన నిన్ను నేను ఎలా వదులుకుంటాను చెప్పు. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నీ జీవితం నా బాధ్యత తల్లి. అన్నీ నేను చూసుకుంటాను. నా నామాన్ని పఠిస్తూ ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.